హలో అండి, ఇవాళ మన వీడియోలో మీకు కొన్ని Health tips అయితే చెప్తాను. ముందుగా మనం కొన్ని బార్లీ తీసుకుని, బార్లీ గింజలు అంటే బయట మనకి షాపుల్లో దొరుకుతాయి. ఈ బార్లీని తీసుకుని ఒక పాన్ పెట్టుకుని ఆ పాన్లో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని చల్లార్చుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని చల్లార్చిన బార్లీని అందులో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 మంత్ దాకా మనకి నిలవ ఉంటుందండి. కొన్ని నీళ్లు తీసుకుని 2 స్పూన్లు పౌడర్ వేసుకుని ఎప్పుడంటే అప్పుడు బాగా కలుపుకోవాలి. మనం బాగా అంతా కలిసేట్టుగా కలిపి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం నీళ్లు పెట్టుకుని ఆ నీళ్ళల్లో కలిపి పెట్టుకున్న పౌడర్ని వేసుకుని బాగా 2 పొంగులు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇది ఉడికించి చల్లార్చుకున్నాక కొంచెం గ్లాసులో పోసుకుని మజ్జిగ పోసుకుని కొంచెం నిమ్మ చెక్క పిండుకుని ఉప్పు వేసుకుని తాగితే ఎండాకాలంలో వడగొట్టదండి, మనకి బాడీలో హీట్ అంతా లాగేస్తుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా పోతుంది మనకి. ఈ బార్లీ వాటర్ రోజు తాగొచ్చు మనం ఈ ఎండాకాలంలో. రోజు ఈ ప్రాసెస్ అంతా లేకుండా ఒకరోజే మనం పొడి చేసి పెట్టేసుకుంటే ఈ సమ్మర్ అంతా మనకి అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఆ నేతిలో కొంచెం ధనియాలు ఒక కప్పు, ఒక 12-13 లవంగాలు, సొంటి కొమ్మని మన మార్కెట్లో దొరుకుతుందండి సొంటి కొమ్ము, ఈ మూడు కూడా కొంచెం వేయించుకుని మంచి సువాసన వచ్చేదాకా వేయించుకుని దీన్ని కూడా పౌడర్ పట్టుకుని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుని బయటకి ఇంట్లోంచి బయటకు వెళ్ళే ముందు మళ్ళా తిరిగి వచ్చాక కూడా ఒక గ్లాసులో ఒక హాఫ్ స్పూన్ పౌడర్ వేసుకుని దీన్ని తాగితే బాడీ చల్లగా ఉంటుందండి, హీట్ లాగేస్తుంది. ఇది కూడా మనకి సొంటి కొమ్ము ఒంటికి చాలా మంచిది. ఇందులో కొంచెం ఉప్పు నిమ్మకాయ పిండుకుని తేనె వేసుకుని తాగితే మనకి బాడీలో హీట్ అంతా లాగేస్తుందండి. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది.
టీ అండి, ఇది మన మూడో టిప్పు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే మనం ఎప్పుడైనా ముందు మొహమాటానికి వాళ్ళకి టీ కావాలా అని ఇస్తాం మనం. వాళ్ళు ఇప్పుడే తినొచ్చానని తింటాను ఇప్పుడే అన్నం అన్నా కూడా మనం వినిపించుకోం, కాస్త తాగండి అని వాళ్ళకి ఇస్తూ ఉంటాము. అసలు అన్నం తినే ముందు టీ తాగితే ఆకలి చచ్చిపోతుంది. అదే తిన్నాక తాగితే ఎసిడిటీ ఫామ్ అవుతుందండి. కాబట్టి రెండు అవాయిడ్ చేయటమే బెస్ట్. తినే ముందు కానీ తిన్నాక కానీ టీ అయితే అసలు తాగకూడదు, గ్యాస్ ఫామ్ అవుతుంది. మైగ్రేన్ హెడేక్ ఉన్నప్పుడు వేడి వేడి టీ, అల్లం టీలో కొంచెం తేనె వేసుకుని తాగితే మనకి మైగ్రేన్ హెడేక్ తగ్గిపోతుందండి. చాలా బాగా పనిచేస్తుంది ఇది. వేడి వేడి పాలల్లో ఒక స్పూన్ తేనె వేసుకుని తాగితే రాత్రిపూట పడుకునేప్పుడు నిద్ర పట్టని వాళ్ళకు కూడా కుంభకర్ణుల్లాగా నిద్ర పడుతుందండి. ఇది కూడా డెఫినెట్గా ట్రై చేయండి.